నువ్వు నేర్చుకోవడమే కాదు ప్రభువా, నా పిల్లలు నా తరాలు కూడా నిన్ను వెంబడిస్తారు అని ఉన్నావా? నీ జీవితం అంతా అద్భుతాలే అద్భుతాలు. You will have a group of miracle factories. అందరూ కూడా అద్భుతాలు కావాలి అని కోరుకుంటారు, కానీ దేవునితో సహవాసముని ఎదిగితే అద్భుతాలు చేయువారుగా తయారవుతారు. మీరు గొప్ప అద్భుతాలు చేస్తారు. స్వస్థతల ఫ్యాక్టరీ ఉంటుంది, ప్రవచనాల ఫ్యాక్టరీ ఉంటుంది, భాషల ఫ్యాక్టరీ ఉంటుంది. You will have a factory gifts. ఈ రోజు మీరు అందరూ అద్భుతాల ఫ్యాక్టరీలుగా మారును గాక.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. సత్యవాక్యం కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతికి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో Shyam Kishoer యొక్క మరి ఒకసారి అబద్ధపు బోధలు, స్వస్థతల ఫ్యాక్టరీ, అద్భుతాల ఫ్యాక్టరీ అంటున్నాడు ఈ వ్యక్తి. ప్రవచనంలో ఫ్యాక్టరీ కూడా ఉంటుందంట. ఫ్యాక్టరీ పెట్టుకోవటానికి స్వస్థతలు ఫ్యాక్టరీ, ప్రవచనాలు ఫ్యాక్టరీ, అద్భుతాలు ఫ్యాక్టరీ పెట్టుకొని 5,000 కోట్లు సంపాదించాడు. ఎవరు? ఈ Shyam Kishoer అనబడిన వ్యక్తి. మీరు ఈయన మాటలిని మోసపోవద్దు. బైబిల్ ఏం చెబుతుందంటే, విశ్వాసం అనేది ఉంటే మీరు ఫ్యాక్టరీలు పెట్టుకోవచ్చంట. అదేంటి అంటే, ఒకటి స్వస్థతలు చేసే ఫ్యాక్టరీ, అద్భుతాలు చేసే ఫ్యాక్టరీ, ప్రవచించే ఫ్యాక్టరీలు పెట్టుకుంటారని చెబుతున్నాడు. ఇవన్నీ అబద్ధాలండి. యోహాను సువార్త 3వ అధ్యాయం 17వ వచనంలో, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే కానీ లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకమునకు పంపలేదు. దేవుడు లోకాన్ని రక్షించటానికి తన కుమారుని పంపించాడు. 18వ వచనంలో, ఆయన యందు విశ్వాసముంచు వానికి తీర్పు తీర్చబడదు, విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామందు విశ్వాసముంచలేదు కనుక వానికి ఇంతకు మునిపే తీర్పు తీర్చబడెను. విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు అని బైబిల్ చెబుతుంది. కానీ విశ్వాసం ఉంచువాడు స్వస్థతల ఫ్యాక్టరీ, అద్భుతాల ఫ్యాక్టరీ, లేకుంటే ప్రవచనాల ఫ్యాక్టరీ పెట్టుకొని బ్రతుకుతాడని బైబిల్లో లేదండి. సో బేసికలీ ఇతనికి బేసిక్ బైబిల్ తెలియదు. ఈ Shyam Kishoer అనబడిన వ్యక్తికి బేసిక్ బైబిల్ తెలియక ఏదేదో చెప్పుకొని 5,000 కోట్ల రూపాయలు ఆస్తి సంపాదించుకున్నాడు. ఒకటి నూనె డబ్బాలు అమ్ముకోవటము, ఆపిల్ పండ్లు అమ్ముకోవటము, ఈ స్వస్థతల ఫ్యాక్టరీ, అద్భుతాల ఫ్యాక్టరీ అని పెట్టుకొని కొన్ని రోజులు కాలం గడిపాడు. కరోనాకు ముందు టీవీ స్క్రీన్ పట్టుకొని స్వస్థత అని చెప్పాడు. అందరూ తిట్టిన తర్వాత టీవీ ప్రోగ్రామ్సే ఆఫ్ చేశాడు. ఇక ఇప్పుడు స్క్రీన్లు పట్టుకోవట్లేదు. స్క్రీన్లు పట్టుకోకుండా మళ్ళీ వచ్చి ఈ మధ్య మళ్ళా స్వస్థతలు చేస్తాను అని చెబుతున్నాడు.
TV9 వాళ్ళు, TV5 వాళ్ళు కరోనా కంత్రిగాడు అని చెప్పి మీడియా ఛానల్లో పబ్లిసిటీ చేసిండ్రు. ఇతన్ని ప్లే చేశారు, ఇతని video go corona go corona అని. కరోనా పోలేదు, 30% నయమైంది, 60% వెళ్ళలేదంట. ఇతను ఒక మాయల ఫకీర్. ఇతనికి నేను పెట్టిన పేరే మాయల ఫకీర్. ఇతని మాటలు విని మీరు నమ్మద్దు. దేవుని యందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు అని బైబిల్ చెబుతుంది. స్వస్థతల ఫ్యాక్టరీలు, అద్భుతాల ఫ్యాక్టరీలు, ప్రవచనాల ఫ్యాక్టరీలు పెట్టుకుంటారని బైబిల్ ఎక్కర్లేదు. చూడండి 36వ వచనంలో, కరోనా కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడు. చూశారండి, యేసుక్రీస్తును దేవుడి లోకానికి పంపించి ఆయన కుమారుణ్ణి లోకానికి ఎందుకు పంపించాడంటే ఆయన యందు విశ్వాసం ఉంచటానికి ఉంచువాడు యందు నిత్య జీవము గలవాడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే లోకము స్వస్థతల ఫ్యాక్టరీలు, అద్భుతాల ఫ్యాక్టరీలు, ప్రవచనాల ఫ్యాక్టరీలు పెట్టుకుంటారని బైబిల్ ఎక్కడ చెప్పబడలేదు. సో ఈ వ్యక్తి మాత్రమే అలా చెప్పగలడు. కరోనా సమయంలో దాగుకొని తిరిగాడండి, అద్భుతాలు చేస్తాడట. యోహాను సువార్త 20వ అధ్యాయం 30 వచనంలో, మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యులు ఎదుట చేసెను అని ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు. కానీ యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవం పొందునట్లు ఇవి రాయబడిన. చూశారండి, ఈ గ్రంథమందు వ్రాయబడలేదంట. ఆయన చేసినటువంటి అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు వ్రాయాలి అంటే ఆకాశము, భూములు, భూమి ఆకాశం పట్టదు, అన్ని చేశాడు. అయితే మనకు జీవము కలుగునట్లు ఏమని, ఆయన దేవుని కుమారుని మీరు నమ్మునట్లును ఆయన నామమందు జీవం పొందునట్లు ఇవి వ్రాయబడాను. అంతేగాని Shyam Kishoer చెప్పినట్టు మీరు విశ్వాసం ఉంచితే స్వస్థతల ఫ్యాక్టరీలు, ఏదో బ్రాండ్ ఫ్యాక్టరీలాగా, ఏదో బట్టల షాప్ లాగా, ఏదో మెడికల్ కంపెనీస్ ఫ్యాక్టరీలాగా, అంటే దేవుని యందు విశ్వాసం ఉంచితే స్వస్థత ఫ్యాక్టరీలు పెట్టుకుంటారా అంటే ప్రపంచంలో చాలామంది అబద్ధ బోధకులు ఈ పెట్టుకుని బ్రతుకుతున్నారు. నైజీరియా వాళ్ళు, కెన్యా వాళ్ళు, ఆఫ్రికా వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ Shyam Kishoer లాగానే ఈ యొక్క స్టీఫెన్ పాల్ అనేటువంటి వ్యక్తి, P issac కనబడినటువంటి వీళ్ళంతా కూడా విశ్వాసం ఉంచండి చెప్పి ఈ అద్భుతాలు, స్వస్థతల ఫ్యాక్టరీలు పెట్టుకొని ఆ ఫ్యాక్టరీలో కోకోనట్ ఆయిల్ తయారు చేసుకొని ఆ ఫ్యాక్టరీలో నూనె అమ్ముకుంటూనే యేసు రక్తమని బ్రతుకుతున్నారు వీళ్ళు. ఇదన్నమాట సహోదరులారా, బైబిల్ ఇలా చెప్పట్లేదు. నువ్వు విశ్వాసం ఉంచితే నిత్య జీవము గలవాడని బైబిల్ చెబుతుంది, కానీ స్వస్థతల ఫ్యాక్టరీలు, అద్భుతాల ఫ్యాక్టరీలు అని బైబిల్ ఎక్కడా చెప్పట్లేదు. నీకు పరలోకం వెళ్ళాలంటే శ్యామ్ కిషోర్ను వదిలిపెట్టమని, Satya Vakyamu తెలుసుకోమని, బైబిల్ గ్రంథాన్ని పరిశోధించమని, బైబిల్ నేర్చుకోమని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.